Pawan Kalyan అంటేనే ఒక బ్రాండ్. ఎందుకంటే జనాల్లో ఏ ఇజం ఉన్నా లేకున్నా పవనిజం అనేది నర నరాన పొంగుతూ ఉంటుంది. మెడ మీద చేయి పెట్టే ప్రతి ఒక్కరికి Pawan Kalyan పూనేస్తాడు. అంత క్రేజ్ ఉన్న హీరో అతను. Pawan Kalyan కి మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా అభిమానులకేం తక్కువ కాదు. Pawan Kalyan కి మార్షల్ ఆర్ట్స్ అంటే పిచ్చి. అలాగే ఆ మార్షల్ ఆర్ట్స్ లో మాస్టర్ అయిన జాకీ చాన్ కి కూడా పవన్ కి వీరాభిమానే. మరి అలాంటి Pawan Kalyan రాబోయే ఎన్నికల్లో pithapuram నుంచి పోటీ చేస్తున్నారు. అయితే కూటమి అధికారంలోకి వస్తేనే ప్రజలకు మంచి జరుగుతుందని భావించారు కాబట్టే మెగా ఫ్యామిలీ మొత్తం ప్రచారానికి వస్తోందంటూ టీడీపీ నేతలు, అభిమానులు అంటున్నారు. ఎందుకంటే ఈ రోజు వరుణ్ తేజ్ వచ్చి ప్రచారం చేస్తున్నాడు. వచ్చే నెలలో చిరంజీవి వస్తున్నారు. నాగబాబు ఆల్రెడీ వెంట తిరుగుతున్నాడు. అయితే జబర్దస్త్ ఆర్టిస్టులతో పనేముంది? షోస్ లో ఎంతసేపు పవన్ స్కిట్స్ వేస్తూ పవన్ డైలాగ్స్ చెప్పి వెర్రి వేషాలు వేసే వాళ్లను స్టార్ క్యాంపెయినర్స్ గా పెట్టుకుని ఎందుకు తిరుగుతున్నారు ఈ Pawan Kalyan అని కూడా టాక్ వినిపిస్తోంది. పవన్ కి ఒక స్పెషల్ బ్రాండ్ ఉన్నప్పుడు చిన్న చిన్న ఆర్టిస్టులతో క్యాంపెయిన్ చేయించుకోవడం అవసరమా అని అడుగుతున్నారు వైసీపీ శ్రేణులు, అభిమానులు. ఎందుకంటే ఆల్రెడీ Pawan Kalyan కోసం Jabardasth team, hyper Aadi, Getup Seenu, Auto Ram Prasad, choreographer Jani master, Baby movie team అంతా కూడా స్టార్ క్యాంపెయినర్స్ గా వచ్చి ఆయన తరపున ప్రచారం చేస్తున్నారు. అయితే స్టార్ కి స్టార్ క్యాంపెయినర్స్ ఏంటబ్బా ప్రచారం చేసేది అంటే ఆయన జగన్ కి భయపడుతున్నాడా అని అంటున్నారు వైసీపీ శ్రేణులు. జబర్దస్త్ కమెడియన్స్ మూవీస్ లో సైడ్ రోల్స్ చేసి వెళ్లిపోయేవాళ్ళు. వాళ్లకు అసలు రాజకీయాలపై అంత అవగాహన కూడా ఉండదు. మూవీస్ లో కామెడీ ఉంటుంది కానీ పాలిటిక్స్ లో కామెడీ ఉండదు, యుద్ధమే ఉంటుంది కదా. సిల్వర్ స్క్రీన్ మీద కామెడీ క్యారెక్టర్స్ కి పని ఉంటుంది కానీ పాలిటిక్స్ లో కామెడియన్స్ తో పని లేదు. పోనీ కమెడియన్స్ క్యాంపెయిన్ చేశారు అనుకుందాం, ఆ స్టార్ లీడర్ కి అది మైనస్ అవుతుంది. ఎందుకంటే ప్రచార పర్వంలో ఇంత కామెడీ చేస్తుంటే రేపు వీళ్ళ ప్రజల్ని పాలించేది అని అనుకునే వాళ్లే ఎక్కువగా ఉంటారు. పాలిటిక్స్ అంటే నవ్వులాటగా ఉంది అంటున్నారు వైసీపీ నేతలు. జగన్తో తలపడలేక వీళ్లను దింపుతున్నాడని క్లారిటీగా తెలిసిపోతుంది. అందులోనూ చంద్రబాబు Pawan Kalyan కి రెస్పెక్ట్ ఇవ్వకుండా జగన్ ని తిడుతూ పనిలో పనిగా Pawan Kalyan మీద కూడా వాగ్బాణాలు సంధించేసి పవన్ బ్రాండ్ ని పాతరేస్తున్నారు. ఇక ఇప్పుడు Pawan Kalyan పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యిలా మారిపోయింది. అందుకే తన పరువును కాపాడుకోవడం కోసమే పాపం ఇలా చిన్నా చితకా నటుల మీద కూడా పవన్ డిపెండ్ అవుతున్నట్లు తెలుస్తోంది. గెలుపు కోసం ఇంత మండే ఎండల్లో వీధుల్లోకొచ్చి యుద్ధం చేస్తుండటంతో గత ఎన్నికల్లో ఎదురైన అనుభవాలని ఎక్కడా రిపీట్ చేయకుండా ఉండడం కోసం దొరికిన ఏ సోర్స్ ని వెంట వచ్చే వాళ్ళని కూడా వాడుకుంటూ గెలుపును సాధించాలని Pawan Kalyan తెగ కష్టపడుతున్నాడు. మరి ఏమవుతుందో ఎన్నికల తర్వాత చూడాలి.